Welcome to New T V Telugu. ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా ప్రజలు ఆరోగ్య సూత్రాలను పాటిస్తూ పౌష్టికాహారం తీసుకుంటూ తద్వారా ప్రజలందరూ మంచి జీవనం కొనసాగించాలని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్య అధికారి డాక్టర్ అరుణజ్యోతి, ఎన్సీఆర్సీ జిల్లా చైర్మన్ డాక్టర్ ఎల్ఎన్ఎస్విఎస్ మణికంఠ ప్రజలకు తెలియజేస్తూ అవగాహన కార్యక్రమం మరియు భీమడోలు మండలం పూల గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పూల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆరోగ్య విస్తరణ అధికారి జి కిషోర్, పర్యవేక్షణ అధికారి Srinivas, public health nurse Anuradha Anand, A N M Kumari Lakshmi, Arunadevi, Ramalakshmi, Pramila, ASHA వర్కర్లు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఒంట్లో ఉన్న నీరంతా చెమట రూపంలో బయటికి వెళ్ళిపోవడం వల్ల వస్తుంది. అంటే ఎండలో ఎక్కువ పని చేయడం వల్లనో, లేదు గాలి లేని ప్రదేశంలో కూర్చోవడం వల్ల ఎక్కువ ఉక్కపోతకి చెమట రూపంలో నీరు వెళ్ళిపోవడం వలన వస్తుంది. అంతేగాని మామూలుగా జ్వరం వల్ల వచ్చే ఒళ్ళు నొప్పులు, మామూలుగా వచ్చే ఒళ్ళు నొప్పుల వల్ల ఎండాకాలంలో నీళ్లు బాగా తీసుకోవాలి. మీరు బయట తిరిగినా తీసుకోవాలి, ఇంట్లో ఉన్నా కూడా తీసుకోవాలి. అదొకటి. ఇంకొకటి, ఇలా అనిపించినప్పుడు మీకు బాగా విపరీతమైన ఎప్పుడైనా ఈ రోజు ఎండలో బాగా బయట తిరిగారు, సాయంత్రం అయ్యేసరికి విపరీతంగా తలనొప్పి, విపరీతంగా ఒళ్ళు నొప్పులు, ఆ ఏమంటారు అదే నీరసము, ఇలా కంప్లైంట్ వచ్చినప్పుడు ఇక్కడికి రండి. ఇక్కడికి వస్తే మేము మీ పొజిషన్ చూసి మీకు డిహైడ్రేషన్ ఉందా లేదా చూసి, డిహైడ్రేషన్ మామూలుగా నార్మల్ మైల్డ్ గా ఉంది అనుకోండి, ఓఆర్ఎస్ ప్యాకెట్ రాసిస్తాం. ఓఆర్ఎస్ ప్యాకెట్ లో వాటర్ కలుపుకొని తాగితే సెట్ అవుతుంది. దీనికి ఏమి మళ్ళీ ప్రత్యేకంగా ఒళ్ళు నొప్పులకు ఒక ఇంజెక్షన్ ఇవన్నీ అవసరం లేదు. జస్ట్ డిహైడ్రేషన్ ని కరెక్ట్ చేసుకుంటే అన్ని సెట్ అవుతాయి. లేదు మోడరేట్ గా ఉంది, సివియర్ గా ఉంది, మీ బీపీ, మీ పల్స్, మీ బాడీ హైడ్రేషన్ ఇదంతా చెక్ చేసి బాటిల్ అవసరమా లేదా చూసి బాటిల్స్ పెట్టిస్తాం. సో ఈ విషయంలో మాత్రం ఎవరు అశ్రద్ధ చేయకండి. డిహైడ్రేషన్ వల్ల ఏమవుతుంది అని అనుకోవచ్చు, కానీ అదే దానివల్ల ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మీరు న్యూస్ లో కూడా వింటుంటారు, పేపర్ లో కూడా చూస్తుంటారు, వడదెబ్బ వల్ల ఎంతమంది చనిపోయారు, ఇలా చనిపోయారు, అక్కడ టెంపరేచర్ ఇలా ఉంది, అక్కడ ఎంతమంది చనిపోయారని. సో ఇదంతా ఎందుకు అని అంటే డిహైడ్రేషన్ వల్లనే అంటే అనమాట. అందుకనే ఓఆర్ఎస్ తాగమని చెప్తాం. మీరు రాలేని పరిస్థితిలో ఏ రోజున ఎండకు ఎక్కువ తిరిగిన రోజు అట్లా మీరు ఇంట్లోనే తాగొచ్చు. లేదు మజ్జిగ కాకపోయినా నార్మల్ వాటర్ లో అయినా సరే కొద్దిగా సాల్ట్, కొద్దిగా షుగర్ వేసుకుని తాగొచ్చు, సరేనా?
ఈ ఓఆర్ఎస్ ప్యాకెట్లు మీ ఏఎన్ఎం గారి దగ్గర, ఆశా దగ్గర ఉంటాయి.
ఆ మీ ఏరియాలలో రెండు వందల ఎంఎల్ నీళ్ళకి ఒక ప్యాకెట్ వేసుకోవాలి. అది దాంట్లో క్వాంటిటీ కొద్దిగా ఉంటది. ఇప్పుడు మన దగ్గర ఇచ్చే ప్యాకెట్ పెద్దది, అది ఒక లీటర్ నీటికి సరిపోతుంది. బయట మీరు కొనుక్కునేవి ఓఆర్ఎస్ఎల్ అని చిన్న ప్యాకెట్స్ వస్తాయి. అది రెండు వందల ఎంఎల్ వాటర్ లో మాత్రమే కలుపుకొని తాగాలి.
పావు లీటర్ పావు లీటర్.
అలా అని మళ్ళీ దాన్ని కూడా ఒక లీటర్ లో కలుపుకొని తాగితే అది సరిపోదు, మీ శరీరానికి సరిపోదు, సరేనా? ఒకవేళ కలుపుకున్నారంటే ఇరవై నాలుగు గంటల్లో వాడేసుకోవాలి. లేదు మీరు వాడలేదు, తాగలేదు అని అంటే దాన్ని పడేసేసి ఇంకో ప్యాకెట్ కలుపు.
అందరికీ ప్రపంచ ఆరోగ్య దినోత్సవం శుభాకాంక్షలు అండి. ఈ రోజు మనం ఇక్కడ రావడానికి కారణం, ఈ మీటింగ్ పెట్టుకోవడానికి కారణం ఏంటంటే, ఇవాళ ప్రపంచ ఆరోగ్య దినోత్సవం. ఆరోగ్యం ఎక్కడో ఉండదు, మన చేతుల్లోనే ఉంటుంది.
మన చేతులు దాటినప్పుడు మనకి దేవుళ్ళ డాక్టర్స్ హెల్ప్ చేస్తున్నారు. మన ఆరోగ్యం ఎలాగా రక్షించుకోవాలి, ఎలాగ మన చేతుల్లో మనం కాపాడుకోవాలి అనేది మనకు సూచిస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా ఓఆర్ఎస్ ఎలాగ ఉపయోగించాలి, ఈ వేసవికాలంలో డిహైడ్రేట్ అవ్వకుండా ఎలా రక్షించుకోవాలి అని చెప్పేసి మనం చెప్పుకున్నాం. మంది బయట వచ్చే అపోహలు ఏంటంటే ఈ పుచ్చకాయలో ఏవో కలర్స్ కలిపేస్తున్నారు అది ఇది అని చెప్పేసి అపోహలు చాలా వచ్చినాయి. అవన్నీ అపోహలు మాత్రమే. అందులో కలర్స్ కలపడానికి ఎటువంటి ఇది లేదు. ఒకవేళ దానికి ఇంజక్షన్ చేస్తే అది ఒక రోజులోనే పోద్ది. షాప్స్ దగ్గర అన్ని రోజులు వాళ్ళ దగ్గర నిల్వ ఉండదు. అది అవడానికి లేదు. కాబట్టి మీరు నిశ్చయంతంగా ఎటువంటి సందేహాలు లేకుండా వాటిని మీరు తినొచ్చు. ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉండండి.